Praise lord. దేవుని నామం మహిమ కలుగును గాక. మరి ఈ క్రిస్మస్ సీజన్లో ఈ అద్భుతమైన క్రిస్మస్ సాంగ్ రిలీజ్ చేయడానికి గల ముఖ్య కారణం, క్రిస్మస్ songs అందరూ రిలీజ్ చేస్తారు. దీనికోసం ఒక అద్భుతమైన సాక్ష్యమే అనాలి. మేము క్రిస్మస్ సాంగ్ రిలీజ్ చేసే ముందు ఈ లిరిక్స్ కోసం వాటి కోసం నేను ఎప్పుడు కూడా ప్రేయర్లో ఉంటాను. అంటే నా సొంతంగా రాసేదైతే కాదు, దేవుడిచ్చిన జ్ఞానంతో రాసిన పాట ఇది. మరి ఎవ్రీ ఇయర్ రాస్తున్నాము, ఈ ఇయర్ టైం అయిపోతుంది. సో ఈ క్రిస్మస్ సాంగ్ ఎలా ప్రభా నీ జ్ఞానాన్ని దయచేయి, ఎలా రాయాలి ఇది అనేటప్పుడు మరి అద్భుతంగానే దేవుడు తన జ్ఞానాన్ని ఇచ్చి రాయడానికి దేవుడు కృపనిచ్చారు. పల్లవి అయిపోయింది, ఫస్ట్ చరణం కూడా అయిపోయింది. మ్యూజిక్ డైరెక్టర్ ఆయనకు పంపించాము. నెక్స్ట్ చరణానికి ఆయన త్వరగా సాంగ్ అంతా కూడా ఇవ్వాలి అనేటప్పుడు రెండో చరణం నేను ఇంకా రాయలేదు. అలాంటి సమయంలో ఏమైందంటే, నేను ఒకరోజు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉండేటప్పుడు నేను దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రభా ఈ రెండో చరణం రాయాలి, ఫస్ట్ పల్లవి చరణం చాలా అద్భుతంగా వచ్చింది, సో ఈ రెండో చరణం రాయాలి నేను, నా జ్ఞానాన్ని దయచే ప్రభా, ఎలాగా టైం అయిపోతుంది అని నేను రాయలేకపోతున్నాను రెండో చరణం. సో అలాంటి సమయంలో ప్రేయర్లో ఉన్నాను. ప్రేయర్ అయిపోయాక ప్రేయర్ మధ్యలోని సడన్గా నాకు దేవుడే జ్ఞానాన్ని ఇచ్చారు, రాయడం మొదలుపెట్టాను. లిరిక్స్ వస్తున్నాయి ప్రేయర్లో ఉంటున్నప్పుడు. అయితే లిరిక్స్ వస్తున్నాయి కానీ ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే క్రిస్మస్ సాంగ్ అంటే అందరూ గొల్లలు, జ్ఞానులు, అలాగే యోసేపు, మరియమ్మ వాళ్ళ కోసమే రాస్తారు క్రిస్మస్ సాంగ్. కానీ ఈ రెండో చరణం వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్గా ఉందండి. ఈ లోకం నీతిమంతునికి యోగ్యమైంది కాదు, దుష్టులకు ఉరులును బంధకాలు కాచుకొని ఉన్నాయి, శ్రమ అయినా నిలబడు, కష్టమైన భరించు, పరిశుద్ధుల విందున్నది, యుగ సమాప్తి వరకు మిమ్ములను విడువనని పరిశుద్ధుడు మాట ఇచ్చానని చెప్పి ఈ రెండో చరణం ఇలా రాశాను. నేను రాసేకి ఇదేంటి, అందరూ సంబరాల కోసం, ఉత్సవాల కోసం, మరియమ్మ అలాగే యోసేపు గొల్లల కోసం, అలాగే ఇవన్నీ ఉంటాయి కదా, నేను మాత్రం ఏంటి ఇలా రాశాను అని నాకు ఏంటి ప్రభా రెండోది ఇలా వచ్చింది అని చెప్పి కొంచెం ఆలోచించాను. తర్వాత సరే ఇది బాగుంది కదా అని ఇలా ఉంచేశాను. దేవుడు నన్ను నా ద్వారా ఈ విధంగా ప్రత్యేకంగా రాయించారు, ఈ రెండోది ఎందుకు ఇలా ఉంది అని, ఏంటి క్రిస్మస్ సాంగ్లో దుష్టులకి ఉరులు ఏంటి, బంధకాలేంటి, ఈ లోకం నీతిమంతునికి యోగ్యమైంది ఏంటి, శ్రమ అయినా నిలబడు, కష్టమైన భరించని, ఏంటి ఇది ఇలా రాశాను నేను, ఎందుకు ప్రభా ఈ విధంగా వచ్చింది అనేసని నేనైతే కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. అయినా సరే ఇదేదో డిఫరెంట్గా ఉంది, సరే దేవుడు ఇచ్చాడని చెప్పి ఈ విధంగానే నేను డైరెక్టర్కి పంపించడం జరిగింది. తర్వాత కొద్ది రోజులకే ఒక భయంకరమైన ఒక ఇష్యూలో మేము చిక్కుకున్నామండి. అది అసలు మాకు సంబంధించిందే కాదు. ఒక భయంకరమైన ఒక కేసులో ఒకరు మా మీద పెట్టడం, దాని మీద మేము బయటికి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత మేము చాలా ఎంత పెద్ద శ్రమ అంటే ఇది. ఒకరోజు ఈ శ్రమలోనే మేము బయట ఉండి అమ్మ నేను బెడ్ మీద పడుకున్నప్పుడు నేను ఆలోచిస్తున్నాను, ఏంటి ఇంత పెద్ద శ్రమ, ఇందులో ఎలా నిల్చుంటాను నేను, ఎలా నిల్చుంటాం మేము, ఎలా దీన్ని ఫేస్ చేయగలం అని అనేటప్పుడు ఈ విషయం నాకు ఆలోచన వచ్చింది. క్రిస్మస్ సాంగ్లో నేను ఎందుకు ఇలా రాశాను, శ్రమ అయిన దేవుడు నా ద్వారా ఎందుకు రాయించాడు అంటే అప్పుడే నేను అనుకుంటున్నాను దీంట్లో ఎలాగైనా నిలబడాలి, ఎందుకంటే మనం నీతిగా యథార్థంగా ఉన్నాం కాబట్టి దీంట్లో మనం నిల్చొని దీన్ని జయించాలని నాకు నేనే అనుకుంటున్నాను. అనుకున్నప్పుడు ఈ లిరిక్ గుర్తొచ్చిందండి, శ్రమ అయినా నిలబడు, కష్టమైన భరించు, పరిశుద్ధులు విందుండంటే ఇది దేవుడు నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. అంటే దేవునికి ముందే మనకి ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి దానికోసం దేవుడు మనల్ని బలపరిచి స్ట్రాంగ్గా నిలబెట్టడానికి ముందుగానే నా ద్వారా ఈ లిరిక్ రాయించడం నిజంగా మహా అద్భుతం. ఆ దేవాదేవునికి ఎన్నో వందనాలు చెల్లించాలి. ఆ విధంగానే ఈ శ్రమలో మేము నిలబడడం అంటే పరిశుద్ధులు విందంటే మేము ఇందులో నిల్చున్నాం కాబట్టి నెక్స్ట్ మా కోసం దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని కూడా మేము సంతోషంగా మేము దాన్ని స్వీకరిస్తున్నాము. సో ఈ శ్రమలో కూడా దేవుడు మమ్మల్ని చక్కగా విడిపించాడు. అంటే ముందుగానే మమ్మల్ని ప్రిపేర్ చేశారు ఈ క్రిస్మస్ సాంగ్ ద్వారా. ఈ సంవత్సరం మేము వెళ్ళిన భయంకరమైన శ్రమలో ముందే దేవుడు మమ్మల్ని ప్రిపేర్ చేస్తూ ధైర్యపరుస్తూ ఇచ్చిన ఈ అద్భుతమైన లిరిక్, ఆయన జ్ఞానంతో రాసిన లిరిక్ ఇది. మేము ఆషామాషిగా సరదాగా పెన్ను పేపర్ ఉందని రాసిన లిరిక్స్ కాదు ఇవి, దేవుడు ఆయన జ్ఞానంతో ఇచ్చిన లిరిక్స్ ఇవి. సో మా ప్రతి పాటలో కూడా మా వెనకాతల ఒక కష్టమే మా పాట, మా పాటలే అనుభవాలు. కనుక ఈ పాట ద్వారా మీ అందరూ ఆదరించబడతారని మేము నమ్ముతున్నాం. అలాగే మరి ముఖ్యంగా దేవునికి మహిమ రావాలి కనుక కష్టమైన శ్రమ అయినా మనం నిలబడాలి. దుష్టులకి తప్పకుండానే ఉరులు ఉన్నాయి, దేవుడు వారిని విడిచిపెట్టడు. మమ్మల్ని అయితే దేవుడు కాపాడి అద్భుతంగా దేవుడు ఆయన కృప ద్వారా మమ్మల్ని రక్షించినందుకు మరి క్రిస్మస్ సాంగ్ మీ అందరి కొరకు రిలీజ్ చేయడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం.
దేవుని సన్నిధిలో ఫాస్టింగ్ ఉండి దేవుని మహిమార్థమే రాసిన పాట. నేను నిజంగా మనసు పెడితే మాత్రం మీరు తప్పకుండా ఆదరించబడతారు. ఈ పాట విని నిజంగా మీ హృదయాల్లో దేవునికి చోటిస్తారని ఆశపడుతున్నాం.
ఈ రెండో చరణాన్ని బట్టి మరి ముఖ్యంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఈ పాట మీ అందరూ విని అలాగే పాట ద్వారా ఆదరించబడాలి, దేవుని మహిమ రావాలని చెప్పి మేము దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మీకు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. Praise Lord. Thank you.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మోసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.